Kakinada జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేటలోని జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవల్ని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఆసుపత్రి వైద్యులు జగ్గంపేట వంటి గ్రామీణ ప్రాంతాన్ని దృష్టిలో ఉంచుకుని తక్కువ ఫీజుతో ప్రజలకి నాణ్యమైన వైద్య సేవల్ని అందించి మంచి పేరుని తెచ్చుకోవాలన్నారు.
సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రులు ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఒక సంజీవినిలా పనిచేస్తుంది. డాక్టర్ గారు యువకుడు అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తీభవించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ సక్సెస్ అవుద్దని చెప్పేసి అని సంపూర్ణంగా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే హాస్పిటల్ ఆయన ప్రారంభించిన దగ్గర నుంచి కూడా దినదినాభివృద్ధి అవుతూ.